ఒకసారి మనం కుక్కర్ మీద మూత తీసి చూద్దామండి. పప్పు బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే టమాటాలు, ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. నేను ఒక 2 పెద్ద టమాటాలని తీసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. పెద్ద ఉల్లిగడ్డను తీసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 2-3 పచ్చిమిరపకాయలను తుంచి వేసుకోండి. కొంచెం చింతపండును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల కారంని యాడ్ చేసుకోండి. మీకు ఎక్కువ స్పైసీ కావాలనుకుంటే ఎక్కువ కారంనైనా యాడ్ చేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడిని యాడ్ చేసుకోండి. తగినంత ఉప్పుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈవెన్గా మనం మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 3 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి.
మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. కుక్కర్ మీద మూత తీసి చూద్దాము. పప్పు బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనము ఈ పప్పుని మెత్తగా క్రష్ చేసుకోవాలి. మెత్తగా క్రష్ చేసుకున్న తర్వాత పప్పును తాలింపు పెట్టేసుకుందామండి. పప్పు తాలింపు వేసేసుకున్నానండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన పాలకూర పప్పు రెడీ అయిపోయినట్లే. రైస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీస్లోకి, పుల్కాసులోకి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.